ప్రేమ కనిపించకపోవడంతో భద్రావతి ప్రేమను తీసుకువెళ్ళిపోయింది అనుకున్న వేదవతి అయితే భద్రావతి ఇంటికి వెళ్ళి అయితే గొడవ గొడవ చేస్తుంది అనమాట. ఇక భద్రావతి అయితే మా ఇంట్లో ఉండడం ఏంటి, ఏం మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటుందన్నమాట. నాటకాలు ఆడొద్దు, మీరే నా కోడల్ని ఇక్కడికి తీసుకొచ్చారని నాకు తెలుసు, మర్యాదగా నా కోడల్ని నా ఇంటికి పంపించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట వేదవతి. బుద్ధి లేకుండా మాట్లాడుకు, ప్రేమ ఎక్కడ ఉన్నా ఏంటి అని చెప్పేసి భద్రావతి అయితే మళ్ళీ అంటదనమాట. ఇంతలోనే శారదాంబ ఏమైంది, ప్రేమ నిజంగా ఇక్కడ లేదు అని చెప్పేసి అనగానే అయినా నమ్మదనమాట వేదవతి. లేదు లేదు ప్రేమ అని ఇక్కడ ఎక్కడో దాచిపెట్టి ఉంటారని చెప్పేసి ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటుందన్నమాట. ఇక వేదవతి హడావుడిని చేసి ప్రేమకి ఏమైందని చెప్పేసి భద్రావతి అయితే కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ప్రేమ ఏమైంది అని చెప్పేసి తిరుపతిని అయితే అడుగుతారనమాట. ఇక అసలు విషయం అయితే చెప్తాడు తిరుపతి. ఇక వేదవతి అయితే ప్రేమ ప్రేమ అని చెప్పేసి ఇల్లు అంతా వెతుకుతూనే ఉంటుంది. కానీ ఎక్కడ దొరకపోయేసరికి మళ్ళీ భద్రావతి దగ్గరికి వచ్చేసి నా కోడలు ఎక్కడ అని చెప్పేసి మళ్ళీ అడుగుతుందనమాట. ఇక భద్రావతి అయితే నా మేనకోడల్ని ఏం చేశారో తెలియదు, ఇక్కడికి వచ్చి హడావుడి చేస్తున్నారు, నా మేనకోడలు ఎక్కడ అని చెప్పేసి అంటదనమాట గట్టిగా. ఇక అక్క చెల్లెలిద్దరు ప్రేమ ఏమైందంటే ఏమైందని చెప్పేసి గొడవాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, ఆవిడైతే నా కూతురికి ఏమైంది, అక్కడ లేకుండా ఎక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ వేదవతి మాత్రం మీరే నా కోడల్ని దాచిపెట్టారని నాకు తెలుసు, కాసేపట్లో నా కోడలు నా ఇంట్లో ఉండాలి, లేదంటే మిమ్మల్ని వదిలిపెట్టనని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చి వెళ్ళిపోతుందన్నమాట. ఇక భద్రావతి ఏమో ప్రేమ ఎక్కడుందో ఏమైపోయిందో అని చెప్పేసి ఊరంతా వెతకండి అని చెప్పేసి విశ్వతో అయితే చెప్తుందనమాట. ఇక వేదవతి అయితే ఇంటికి వెళ్ళి ప్రేమ అక్కడ కూడా లేదండి అని చెప్పేసి ఏడుస్తూ రామరాజుతో అయితే చెప్తుంది. ఇక వేదవతి ఫ్యామిలీ భద్రావతి ఫ్యామిలీ మొత్తం అయితే బైకులు వేసుకొని ఊరంతా వెతుకుతూ ఉంటారనమాట ప్రేమ కోసం. కానీ ప్రేమ ఏమో కళ్యాణ్ని ఎలాగైనా సరే వెతికి తన దగ్గరున్న నగల్ని తీసుకురావాలని చెప్పేసి అనుకుని తన ఫ్రెండ్ని అయితే స్కూటీ ఎక్కించుకొని కళ్యాణ్ కోసం అయితే వెతుకుతూ ఉంటుందన్నమాట. ఆ కళ్యాణ్ గడ ఆ నగల్ని అమ్మేసి ఏ ముంబైకి చెక్కేసి ఉంటాడే ప్రేమ అని చెప్పేసి ఫ్రెండ్ అయితే చెప్తుంది. ఇక ప్రేమ అయితే లేదు లేదు నేను ఆ ఏదోని వెతికి పట్టుకోవాలి, వాడి దగ్గర నుంచి ఆ నగలను తీసుకుని ఇంట్లో ఇవ్వాలి, లేదంటే మావయ్యని మళ్ళీ అరెస్ట్ చేస్తారు, ఈ ఊర్లో ఆ కళ్యాణ్ గాడి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా వాడు ఎక్కడున్నాడో తెలుసుకుంటా పద అని చెప్పేసి కళ్యాణ్ని కనిపెట్టాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట ప్రేమ. అలా ఊర్లో కళ్యాణ్ గాడి ఫ్రెండ్స్ అందరినీ కలుస్తుందన్నమాట ప్రేమ. అయితే ఓ ఫ్రెండ్ అయితే కళ్యాణ్ ఎక్కడుంటాడో బుచ్చిబాబు అనే అతనికి తెలుసు అని చెప్పేసి అడ్రస్ అయితే చెప్తాడనమాట. ఇక ప్రేమ అయితే బుచ్చిబాబు ఇంటిని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇక బుచ్చిబాబును కలిసి కళ్యాణ్ నా నగలు కొట్టేశాడని చెప్పేసి చెప్తుందనమాట. ఆ కళ్యాణ్ గారి నెంబర్ చెప్పు అని చెప్పేసి అడుగుతుంది బుచ్చిబాబుని. అయితే బుచ్చిబాబు కళ్యాణ్ నాకు టచ్లో లేడు, కానీ రామచంద్రపురంలో ఉంటున్నట్టు తెలిసిందని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమ అయితే రామచంద్రపురం వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతుంది. ఇక అప్పటికే బాగా చీకటి పడిపోతుంది అనమాట. ఇంకా ఇంత రాత్రైనా ప్రేమ ఇంకా కనిపించట్లేదంటే ఏం జరిగిందో ఏమో అని చెప్పేసి ఇంక ఇంట్లో వాళ్ళంతా బాగా కంగారు పడుతూ ఉంటారనమాట.
ఇక ధీరజ్ కూడా ప్రేమ కోసం అయితే ఇక బాగా వెతుకుతూ ఉంటాడనమాట చీకటి పడినా కానీ. ఇక అప్పుడే ప్రేమ అయితే ఒక ఆటో ఎక్కుతూ కనిపిస్తుంది అనమాట. ఇక వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి కోపంగా చంప చెల్లుమనిపిస్తాడనమాట ప్రేమకి. నీకోసం ఇంట్లో వాళ్ళంతా కంగారు పడుతుంటే చెప్ప పెట్టుకుని వచ్చేస్తావా, నీకోసం పిచ్చి కుక్కలా వెతుకుతున్నా, నీకేమన్నా అయితే ఏంటి, అసలు నీకు బుద్ధుందా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట ఇంకా ధీరజ్. ఇక పక్కనే ఉన్న ప్రేమ ఫ్రెండ్ అయితే జరిగిన విషయం మొత్తం అయితే చెప్తుందనమాట. ఆ కళ్యాణ్ గారిని పట్టుకొని నగలు తేవడం కోసం ప్రేమ చాలా బాధపడుతుంది, అందుకే ఆ నగల కోసమే వచ్చిందని చెప్పేసి అక్కడి నుంచి అయితే తనైతే వెళ్ళిపోతుందనమాట. ఇక ధీరజ్ అయితే ఏంటే చేసిందంతా చేసి నగల కోసం వెళ్ళావా, ఈ బుద్ధి వాడితో వెళ్ళేటప్పుడు ఆ నగల్ని తీసుకెళ్ళేటప్పుడు ఉండాలి, అయినా ఆ కళ్యాణ్ గారిని అడిగితే నగలు ఇచ్చేస్తాడా, నువ్వు వాడిని వెతుకుతున్నావు అని చెప్పేసి తెలిస్తే నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడడు, ఆ మాత్రం బుద్ధి లేదా అని చెప్పేసి బాగా తిడతాడనమాట. ఇక ధీరజ్ తిట్లకి ప్రేమకైతే బాగా ఒళ్ళు మండిపోతుందనమాట. ఇంకా ధీరజ్ చంప చెల్లు మనిపిస్తుంది. నీ ముందే కదరా ఆ కళ్యాణ్ గాడు నగలు తీసుకొని వెళ్ళిపోయింది, వాణ్ణి పట్టుకోకుండా నువ్వేం పీకా, పెద్ద హీరోలా కిటికీల నుంచి దూకొచ్చి మరీ తాళి కట్టావు, వాణ్ణి మాత్రం వదిలేసావు, బుద్ధి లేనిది నాకు కాదు నీకు అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే ధీరజ్ చిచి నీలాంటి ఊసర వెల్లి గురించి ఉదయం నుంచి వెతికాను చూడు, బుద్ధి లేదు నాకు అని చెప్పేసి అంటాడనమాట. రే నువ్వు వెతికింది నాపై ప్రేమతో కాదు, నా మెడలో తాళి కట్టావు కదా, నాకేమన్నా అయితే నీ మెడకు చుట్టుకుంటుందని చెప్పేసి వెతుకుతున్నా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక ధీరజ్ అయితే నా గురించి నీకు ఈ జన్మలో అర్థం కాదులే, నీ కళల్లో ఉన్న అపార్థాలను పొరలకు ఆపరేషన్ చేయించాలి అని చెప్పేసి అంటాడనమాట. ఇక తర్వాత బైక్ స్టార్ట్ చేసి రమ్మని చెప్పేసి హార్న్ కొడుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ మాత్రం అక్కడి నుంచి అస్సలు కదలకపోవడంతో ఓయ్ కళ్ళు మాత్రమే కాదు చెవులు కూడా పనిచేయవా, హార్న్ కొడుతున్నా కదా వచ్చి బైక్ ఎక్కు అని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమ అయితే రేయ్ మొన్న నీ బైక్ ఎక్కితే రోడ్డుపై దించేసావు కదరా, బుద్ధి లేకుండా మళ్ళీ ఎక్కుతానా అని చెప్పేసి అంటదనమాట. సరే అయితే ఇక్కడే చావు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతాడనమాట ధీరజ్. ఇక ప్రేమ అయితే భయపడుతూ రోడ్డుపై వెళ్తూ ఉంటుంది. అయ్యో అనవసరంగా పెట్టి చేశానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట మనసులో. ఎంతలోనే మళ్ళీ ధీరజ్ వచ్చి ఎంత భయపడుతున్నావు, నీకెందుకే బిల్డప్, వచ్చి బండి ఎక్కు అని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమ అయితే ఇక వెంటనే టక్కున అయితే బండి ఎక్కేస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు ఈ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.